రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏవైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందో మనం చెప్తున్న మాటలు కాదు, ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అందని రైతులందరికీ కూడా ఐదు ఎకరాల లోపు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం నుంచి వెళ్ళి. అలాగే రైతులకైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. రైతు భరోసా పథకానికి సంబంధించి ఇక ఐదు ఎకరాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. మీకు ఇంకా ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో ఈ మార్చి ముప్పై ఒకటోలోనైతే గడువు అయితే పెట్టడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ మార్చి ముప్పై ఒకటి చూసుకున్నట్టయితే ఇప్పటికీ ఆరు రోజులైతే ముగియడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి పంట పెట్టుబడి సాయం అనేది మాకు ఇంకా డబ్బులు అనేవి అయితే ఇంకా పడలేదన్నమాట. రైతులైతే ముప్పు తిప్పులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఒకసారి రైతు భరోసాపై చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్పిందంటే జనవరి ఇరవై ఆరవ తారీఖున ఒక ఎకరం నుండి ఐదు ఎకరాలకు సంబంధించి అయితే ఒకటేసారి అయితే విడుదల చేస్తే మంచిగా ఉంటుంది అన్నమాట. కానీ అలా చేయలేదన్నమాట. మనకి ఏదైతే రుణమాఫీ చేసిర్రో అప్పుడు చూసుకున్నట్టయితే రుణమాఫీ విడతల వారీగా ఎలా చేశారో అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా అలానైతే జరిగిందన్నమాట. అందుకే ఇప్పటి వరకు చూసుకున్నా కూడా డబ్బులు అనేవి అయితే చాలా మందికి అయితే డబ్బులు అనేవి ఇంకా పడట్లేదు అన్నమాట. రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాలకు సంబంధించి కూడా చాలా మందికి అయితే ఇంకా డబ్బులు అవి పడలేదు. ఈ మూడు ఎకరాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పూర్తయినట్లయితే తెలుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.